Hello everyone, my world and plantsకి స్వాగతం. ఈరోజు నేను అంటే ప్రతిరోజు దినచర్యలో ఒక భాగంగా మార్నింగ్ లేచి ఇవన్నీ మొక్కలు చూడటం, వాటిని అరేంజ్ చేశాను, కొంతవరకు అరేంజ్ చేశాను. చేసిన తర్వాత రోజు చూస్తూ ఉండాలి. ఇవి బాల్కనీలో మొక్కలు, ఇవి కూడా కొంచెం అటు ఇటు మారుస్తూ ఉంటానన్నమాట. అలా చూసుకుంటూ చాలా టైంని అలా స్పెండ్ చేస్తూ ఉంటానన్నమాట. మార్నింగ్ టైము యోగా నుంచి వచ్చిన తర్వాత ఇలాగ పింక్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. యోగా నుంచి వచ్చి మళ్ళా మార్నింగ్ మొక్కలన్నీ చూస్తూ ఉంటాను. చూసి ఇవన్నీ వీటికన్నిటికీ ఏంటి, ఎంత నీళ్ళు పోయాలి ఏంటి అన్నీ చేసి ఈ రాగానే ఎంట్రన్స్లో ఇలాగ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎంత మంచి అందమైన పువ్వులు, ఎంత ఆహ్లాదాన్ని ఇస్తాయంటే మార్నింగ్ లేచిన అలసటంతా పోతుంది. వాటితో ఎంత టైం స్పెండ్ చేస్తున్నానో కూడా తెలియకుండా చాలా టైము మార్నింగ్ అంతా గడిపేస్తూ ఉంటాను. ఇవన్నీ ఇలాగా రాగానే ఇవన్నీ చూసుకుంటూ ఒక్కో దాన్ని పలకరించుకుంటూ అవి కూడా మాట్లాడుతున్నట్లు ఉంటాయి. ఇవన్నీ చేసుకుంటూ ఈ మొక్కల్ని దేఖ్భాల్ చేసుకుంటూ మళ్ళా రొటీన్గా మళ్ళా టెర్రస్ గార్డెన్కి ఇప్పుడిప్పుడే మొదలుపెట్టాను కదా. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళా పైకి వెళ్ళి చక్కగా అన్నీ మొక్కలు ఎలాగ అరేంజ్ చేయాలి ఏంటి అన్నీ చూసుకుంటూ చూడండి. ఇవి ఇవాళ కొంచెం చేంజ్ చేశాను. ఈ మొక్కని కార్నర్స్లో పెట్టాను అనమాట. ఎంత మంచిగా వచ్చినాయి కదా శంకు పుష్పాలు, చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ చూసుకుంటూ ఇలాగా కుండీలన్నీ ఒక చోట పెట్టాను కదా, ఒక లైన్గా పెట్టాను ఇవాళ కొన్ని గోంగూర పువ్వులు కాయలు ఎలా వచ్చాయో చూడండి. అంటే మార్నింగ్ ఈవినింగ్ నాకు ఇది ఒక బాగా రొటీన్. ఇది తెలగపిండి అని, తెలగపిండి కూర. ఇది కిడ్నీకి చాలా మంచిది. మన దగ్గర చాలా ఔషధ మొక్కలు ఉన్నాయి, అన్నీ ఔషధమే. అసలు ప్రతి ప్లాంట్ మనకి ప్రకృతిలో దేవుడిచ్చిన ప్రతి దానిలోనూ ఔషధాలే ఉంటాయి. ఇది తెలగపిండి కూర కిడ్నీకి స్టోన్ కూడా కరిగించే అంత పవర్ఫుల్ ఉంటుంది అనమాట. అది చిన్న మొక్క వేసాను, మనకి కుండీలో అక్కడక్కడ వచ్చింది ప్రతిదీ. అంటే మనకు ఒక కూరకు సరిపోద్ది అనమాట. చాలా బాగా వచ్చింది. ఇక ఇవి కూడా నేను ఇవి కూడా తీసి ఇవాళ నేను అరేంజ్ చేద్దామని ఆలోచించాను అనమాట. ఎలాగా అసలు ప్లేస్ని ఎలా చేయాలి ఏంటి, ఎండ ఎక్కువ తగులుతున్నట్టుంది అని ప్రతిదీ ఆలోచించి చేయటానికి కొంచెం ట్రబుల్గానే ఉంటుంది. కానీ నాకు అంటే దానిలో టైం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అలా తీరిగ్గా ఇప్పుడు తీరిగ్గా చేసుకుంటూ ఆలోచిస్తూ, అంటే ఇది ఇక్కడ పెట్టాలి ఇక్కడ పెట్టాలి ఐడియా వేసుకుంటూ రోజు రోజు. ఇదిగో దీనిలో కూడా తెలగపిండి కూర వచ్చింది మనకి. ఒక కూరకంతా సరిపోద్ది. చూడండి తోటకూర ఎంత ఫుల్ మనకి ఆర్గానిక్, ఎంత హెల్తీగా ఎంత బాగా వచ్చినాయి చూసారా. తోటకూర ఎంత చాలా మొక్కలు వచ్చినాయి. నేను పెంచిన మొక్కనే విత్తనాలు వేసి అంటే అలాగ వచ్చినాయి అన్నమాట. మనకి ఒక కూరకి రోజుకు రొటీన్గా చేసుకుంటూ పోతే రోజు రొటీన్గా ఏదో ఒక కూర దొరుకుతుంది మనకి. ఫ్లవర్స్ ఇది శంకు పుష్పాలది కూడా నేను అన్నీ ఒక చోట అయిపోయినాయి కదా, నేను అరేంజ్ చేయాలని ప్లాన్ చేశాను. కార్నర్స్ కొంచెం కవర్ చేసి ఒక్కోటి కార్నర్లో పెట్టాలని చూశానన్నమాట. ప్రతిదీ ఇవి చేంజ్ చేస్తూ ఉంటే దాని ఎఫెక్ట్ చాలా బాగుంది. గాలి వెలుతురు ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి తూటుకూర అంటారు, వాటర్ స్పెనాచ్ అని తూటుకూర అంటారనమాట. ఇది కూడా హెల్త్కి చాలా మంచిదని నేను అప్పుడు మా పొలంలో దొరికితే తీసుకొచ్చి వేశాను. చాలా బాగా వచ్చేసింది. ఎందుకంటే మనం నీళ్ళు పోస్తున్నాం కదా రోజు, వాటికే ఎక్కువ ఇది వచ్చేసింది, చాలా వచ్చేసినాయి అన్నమాట. ఇగో ఇది తూటుకూర అని అది కూడా నేను కోసాను. చాలా బాగా మంచిది అంటారని సరే ఒక కూరకు వస్తుంది కానీ చాలా ఎక్కువ మొక్కల్ని ఆక్యుపై చేస్తుందని తీసేసాను. కొంచెం క్లీన్ చేశాను గార్డెన్ ఇవాళ. క్లీనింగ్ అరేంజ్మెంట్లు ఇవన్నీ చేస్తూ ఉంటే బాగుంటుంది. టైర్డ్ అయినా కూడా పర్వాలేదు, అంటే ఎంత సాటిస్ఫాక్షన్గా వాటిని చూసుకుంటూ అసలు ఎంత హ్యాపీగా ఉంటుందంటే. ఇంకా ఈ మట్టి కూడా ఇంకా ఉంది. నేను ఇంకా మొక్కలు కూడా చాలా చేంజ్ చేయాలనుకుంటున్నాను. ఇవి పెద్ద పెద్ద ట్రీస్ ఉంటాయి, లెమన్, ఇవి స్టార్ ఫ్రూట్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి డబ్బాలో తీసి గ్రో బ్యాగ్లో వేయాలని ఆలోచనతో ఇంకా అరేంజ్మెంట్లు చేయాలి. కొంతవరకు చేశాను. ఇంకా ఇవాళ ఆర్డర్ చేసింది కొంత మెటీరియల్ వస్తుంది, అది వచ్చిన తర్వాత నేను అరేంజ్ చేయాలని ఇంకా అవి పెండింగ్ పెట్టాను అనమాట. ఇంకా పూర్తిగా కాదు, సగం వరకు ఇలాగా కొంచెం ఆర్గనైజ్ చేశాను, క్లీన్ చేసి. ఈ కార్నర్స్ నేను ఇవాళ ప్లాన్ చేసింది ఏంటంటే ముఖ్యంగా ఈ కార్నర్స్లో ప్లేస్ని ఇలా పెట్టుకొని ఇక కుండీ కూడా ఒకటి పెట్టాను. ఈ కార్నర్స్లో ఇలాగ క్రీపర్ మనకి శంకు పుష్పాలు ఇవన్నీ ఇలాంటివి ఈ కార్నర్స్ అన్నీ కవర్ చేశాను అనమాట. కొంచెం ఒక్కొక్క ప్లాంట్ పెట్టాను అలాగా కవర్. ఇదిగో ఇక్కడ ఈ కార్నర్లో కూడా ఇవి పెట్టాను. అంటే ప్లేస్ బాగా ఉందన్నమాట. ఇప్పుడు ఇవి నల్లేరు, ఇవి దీనికి ఇష్టం వచ్చినట్టు పెరగనే అని నల్లేరు అక్కడ గోర్పడేది ఇది అంటారు కదా, అలోవెరా, ఇవన్నీ అక్కడ పెట్టాను. ఇంకా శంకు పుష్పాలు కూడా పెట్టాను. ఇక పాదుల కోసం అని మనం అరేంజ్ చేస్తున్నాం కదా అన్నీ ప్రతిదీ. ఇక్కడ కార్నర్ కూడా దీనికి ఇది ఎక్కించడానికి కార్నర్కి అది కూడా పెట్టాను. ఇంక ఇవన్నీ అరేంజ్ చేస్తూ చేస్తూ ఇంకా మార్నింగ్ అంటే యోగా నుంచి వస్తూ ఒక్కోసారి అలాగ ఇవాళ ఈవినింగ్ కూడా నేను ప్రతిరోజు ఈవినింగ్, ఇవాళ ఈవినింగ్ అయితే కొంచెం వర్షం వచ్చింది, మొక్కలకి నీళ్ళు పోయలేదు. అందుకని నేను ఇంకా ఎక్కువ వర్షం వస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతాయని పోయలేదు. అందుకని మార్నింగ్ కూడా నాకు చూడాల్సి వస్తుంది. అంటే ఎవరు మార్నింగ్ ఈవినింగ్ నాకు ఈ వీటితో చాలా ఎంత టైం అవుతుందో కూడా తెలీదు. ఒక్కసారి వేరే పనులు స్కిప్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలాగ టైము అలా గడిచిపోతూ ఉంటుంది అన్నమాట. ఇది ఇలా చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది చూడండి, హ్యాపీగా. తోటకూర ఎంత షైనీగా, ఎంత నవనవలాడుతూ ఎంత ముద్దుగా ఉంది కదా. మనం సొంతంగా పండించుకున్నది అది ఎలా చేసుకున్నా కూడా టేస్టీగా ఉంటుంది మనకి. ఇంకా అలా చూస్తూ నేను ఇంకా టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు అనమాట. ఇంకా ఇంకా ఇలా ప్లాన్ చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, అవి ఎదుగుతూ ఉంటే అలా కాదు, బటర్ఫ్లైని చూస్తూ దాన్ని ఇది చేసుకుంటూ అంటే ఇలా ఎదుగుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి కదా అనేసి నేను అలా ఆలోచిస్తూ చూస్తాను. ఇవాళ చూడండి ఎన్ని శంకు పుష్పాలు వచ్చినాయి. రోజు మనకి అలాగా ఇలా వస్తూ ఉంటే ఇంకా ఏంటి ఆనందం. మీకు నచ్చింది కదా, నచ్చినట్లయితే.